అంపశయ్యపై ఉన్నప్పుడు భీష్ముడు శ్రీకృష్ణుడిని అడిగిన ప్రశ్నలు, వాటికి తగ్గట్లుగా శ్రీకృష్ణుడు చెప్పే సమాధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. కురుక్షేత్ర యుద్ధం నిశ్శబ్దమైంది. గర్జించిన రథాలు నిశ్చలమయ్యాయి. బాణాల మంచంపై పడిన భీష్మ పితామహుడు శ్రీకృష్ణుని చూస్తూ తన మనసులోని ప్రశ్నలన్నీ ఇలా అడిగాడు. కృష్ణ, నేను ధర్మం కోసం నిలబడ్డాను. అయినా నా అంతం ఇలా బాధలో ఎందుకు జరుగుతుంది? దానికి శ్రీకృష్ణుడు నవ్వుతూ, ధర్మాన్ని చేయడం అంటే బాధ లేకపోవడం కాదు భీష్మ. బాధను పూజగా కనిపెట్టేవాడే ధర్మవంతుడు. నీ బాధే నీకు విముక్తి అని చెప్పగానే భీష్ముని కళ్ళల్లో శాంతి వెలిగింది. భీష్మ పితామహుడు శ్రీకృష్ణుడిని చూసి, నీవు దేవుడివైతే మనిషిగా ఎందుకు జన్మించావు కృష్ణ అని కృష్ణుడిని అడిగాడు. లోకం ధర్మం మర్చిపోతే దేవుడు మనిషి రూపంలో వచ్చి సత్యాన్ని గుర్తు చేస్తాడు. పద్మం నీటిలో ఉన్నా తడవనట్లే, అలాగే దైవం లోకంలో ఉన్నా లోకమే కాదు అని చెప్పాడు. భీష్మ పితామహుడు ఆశ్చర్యపడుతూ, కృష్ణ, నీవు లోకరక్షకుడివి అయితే ఎందుకు అర్జునుడికి ఒక సేవకుడిలా రథసారథి అయ్యావు? దానికి శ్రీకృష్ణుడు నవ్వుతూ, భక్తికి సేవ చేయడమే నా మహిమ. భక్తుడి కోసం దేవుడు ఏమైనా చేస్తాడు. పాత్ర చిన్నది కాదు, కానీ ఉద్దేశం చాలా పెద్దది అని నవ్వుతూ సమాధానం చెప్పాడు. భీష్మ పితామహుడు మళ్ళీ, నీవు సర్వశక్తిమంతుడివి. ఈ రక్తపాతం అవసరమా? యుద్ధం జరగకుండా ఎందుకు ఆపలేదు కృష్ణ? శ్రీకృష్ణుడు మళ్ళీ నవ్వుతూ, ప్రపంచం మొత్తం కర్మతో నడుస్తుంది. దేవుడు మార్గాన్ని మాత్రమే చూపుతాడు, కర్మను మార్చలేడు. అధర్మ సంహారం ధర్మం నిలిచేందుకు ఖచ్చితంగా అవసరమే. భీష్మ పితామహుడు కన్నీళ్లు నిండిన హృదయంతో, కృష్ణ, మరణం తర్వాత మనిషి ఏమి తీసుకెళ్తాడు? శరీరం కూలిపోతుంది. అయితే మిగిలేదేంటి కృష్ణ అని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు, పదవి, ఆస్తి, శరీరం ఇక్కడే ఉంటాయి. పంచలోకాలకు వెళ్ళేది నీ కర్మ, నీ సత్యం, నీ భక్తి మాత్రమే అని చెబుతాడు. భీష్మ పితామహుడు నవ్వుతూ, యుద్ధంలో నేను నీ మీద బాణాలు ఎగరవేశాను. అయినా నన్నెందుకు ఇష్టపడుతున్నావు కృష్ణ అని అడగగానే శ్రీకృష్ణుడు, ఎందుకంటే నీ హృదయం నాపై విశ్వాసంతో ఉంది. నన్ను ప్రేమించే వారిని నేనెప్పటికీ విడిచిపెట్టలేను అని సంతోషంగా సమాధానం చెప్తాడు. భీష్మ పితామహుడు మళ్ళీ, కృష్ణ, నిన్ను జ్ఞానంతో చేరుకోగలమా లేక భక్తితో చేరుకోగలమా అని అడగగానే శ్రీకృష్ణుడు మళ్ళీ నవ్వుతూ, తర్కం మారుతుంది, భక్తి నిలుస్తుంది. నన్ను పొందేది భక్తితో మాత్రమే, జ్ఞానంతో కాదు అని సమాధానం చెప్తాడు.
ఇప్పుడు నాకు అర్థమైంది కృష్ణ, నన్ను విడిపించు అని అడగగానే శ్రీకృష్ణుడు తన శంఖాన్ని పెదవుల వద్ద పెట్టి సుదర్శన కిరణం వాయించాడు. శరీరం మృదువైంది, శ్వాస నిలిచింది. భీష్ముడు దైవంలో లీనమయ్యాడు. శ్రీకృష్ణుడు నవ్వుతూ, ధర్మంతో జీవించిన వాడు నా పాదాల వద్ద విశ్రాంతి పొందుతున్నాడు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రేక్షకులారా, ఇది కేవలం పురాణం కాదు, మన జీవితం గురించి తెలుసుకోవలసిన సత్యం. బాధ ఒక పరీక్ష లాంటిది, ధర్మం ఒక ప్రయాణం లాంటిది. భక్తికి మనకి చివరిగా వచ్చేదే విముక్తి. భీష్ముని ప్రశ్నలు మన అందరి జీవితానికి మానసిక ప్రశ్నలు. కృష్ణుని సమాధానాలు మన జీవిత సమాధానాలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం AngelNivi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.